పెద్ద పెద్ద చదువులు చదివితే గొప్పవారు అవుతారో లేదో తెలియదు కానీ ఓ ఇద్దరు విద్యార్థులు మాత్రం దొంగలుగా మారారు. వాళ్ళు చదివేది బీటెక్, చేసేది మాత్రం Atm లూటీ. సెలవుల్లో హైటెక్ పద్ధతుల్లో ఏటీఎంలు దోచుకుని జల్సా చేస్తున్నారు. ఎవరూ కనిపెట్టలేరని డబ్బులు నొక్కేసినా చివరకు Visakha పోలీసులకు చిక్కారు. కొత్త తరహా చోరీలతో బ్యాంకర్లను హడలెత్తిస్తున్న ఆ Atm దొంగలెవరో, చోరీ ఎలా చేసేవారో మీరు చూడండి.
Visakha లో ఏటీఎంలను కొత్త తరహాలో దోచుకుంటున్న ఘరానా గ్యాంగ్ పోలీసులకు చిక్కింది. గత నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు వరుసగా నగరంలోని ఆంధ్రా బ్యాంక్ ఏటీఎంలలో లక్షల రూపాయలు దొంగిలించారు. ఉత్తరప్రదేశ్కు చెందిన స్వప్నిల్ సింగ్, సత్యార్థ మిశ్రా కాన్పూర్లోని సిఎస్జేఎం ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. చెడు అలవాట్లకు బానిసలైన వీరు దొంగతనాలు చేసి ఆ డబ్బుతో జల్సాలు చేయాలని నిర్ణయించుకున్నారు. గతంలో గుజరాత్లో జరిగిన Atm దొంగతనం గురించి తెలుసుకున్నారు. కొత్త తరహాలో జరిగిన Atm చోరీ అది. ముందుగా Atm స్వైప్ చేసి పిన్ నెంబర్, అమౌంట్ ఎంటర్ చేస్తారు. డబ్బులు డ్రా అయ్యే సమయానికి చిన్న కీతో Atm మానిటర్ తెరిచి పవర్ ఆపేస్తారు. అప్పటికే నోట్లు బయటకు వచ్చేస్తాయి. డ్రా అయిన అమౌంట్ రికార్డులోకి వెళ్లదు. ఇది టెక్నిక్. యూట్యూబ్లో చూసి వీరిద్దరూ ఇలాగే చోరీ చేయాలనుకున్నారు.
పిన్ నెంబర్ కొట్టిన తర్వాత అమౌంట్ వచ్చేలోపు ఆ కీతో పిన్ ఓపెన్ చేసి లోపల బటన్ ఆఫ్ చేస్తారు, పవర్ బటన్. దానివల్ల ఏమవుతుందంటే అకౌంటెంట్ ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉన్నారో వాళ్ళ తాలూకా అకౌంట్ నుంచి అమౌంట్ డెబిట్ కాకుండా బ్యాంక్ అమౌంటే పోతుంది. ఈ ఇది మోడస్ ఆపరండి.
సెలవుల్లో Visakha కు వచ్చిన ఈ ఇద్దరు దొంగలు డూప్లికేట్ కీతో ఏటీఎంలు కొల్లగొట్టారు. ఎంవీపీ కాలనీ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గరున్న ఆంధ్రా బ్యాంక్ ఏటీఎంలో నాలుగు లక్షల తొంభై వేలు, ద్వారకా నగర్లో ఉన్న మరో ఆంధ్రా బ్యాంక్ ఏటీఎంలో లక్షన్నర దొంగిలించారు. వేర్వేరు Atm కార్డులను స్వైప్ చేసి డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేశాక డబ్బులు డ్రా అయ్యే టైంకి Atm మానిటర్ తెరిచి పవర్ ఆఫ్ చేయడంతో డబ్బులు వచ్చేవి. ఏటీఎంలో పెట్టిన క్యాష్లో తేడా రావడంతో బ్యాంక్ సిబ్బందికి అనుమానం వచ్చింది. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు. దీంతో కొత్త తరహా చోరీ బయటపడింది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అంటే వీళ్ళు గతంలో ఎప్పుడో గుజరాత్లో ఒక అఫెన్స్ అయితే వాళ్ళు టీవీలో చూసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఆ కీని తయారు చేశారు. మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తే వేరే వాళ్ళు తీస్తారని మీకు చూపించట్లేదు. కీ కూడా సీజ్ చేశాము మేము. ఆ కీని ఆధారం చేసుకుని వీళ్ళు సెలవుల్లో బయలుదేరారు. సో ఇంతకు ముందు రెండు చోట్ల ప్రయత్నం చేస్తే ఒరిస్సాలో ఒక దగ్గర ట్రై చేశారు, కాలేదు. అలాగే కాన్పూర్లో ఒక దగ్గర ట్రై చేశారు, కాలేదు. మన విశాఖపట్నంలో కొంచెం అప్గ్రేడ్ కానటువంటి ఏటీఎంల నుంచి ఇవి తీయడం జరుగుతుంది.
ఏటీఎంలలో దొంగిలించిన డబ్బుతో నిందితులు ఇద్దరు ఖరీదైన సెల్ ఫోన్లు, ఒక బుల్లెట్, గోల్డ్ చైన్, రింగులు కొన్నారు. జల్సా చేశారు. మళ్లీ ఏటీఎంలు లూటీ చేయడానికి Visakha లో అడుగుపెట్టారు. అయితే అప్పటికే సీసీ ఫుటేజ్ ఆధారంగా వీళ్లపై నిఘా పెట్టిన పోలీసులు Visakha రైల్వే స్టేషన్లో పట్టుకున్నారు. నిందితుల నుంచి గోల్డ్ రింగులు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వారి బ్యాంక్ అకౌంట్లో ఉన్న లక్షా ముప్పై వేలను ఫ్రీజ్ చేశారు.
గతంలో Atm చోరీలంటే నలుగురు ఐదుగురు దొంగలు వచ్చేవారు. పెద్ద పెద్ద పనిముట్లతో రంగంలోకి దిగేవారు. Atm బదలగొట్టి అందులో ఉన్న క్యాష్ కాజేసేవారు. లేదంటే కస్టమర్ల కార్డులు క్లోన్ చేసి వారి డబ్బులు నొక్కేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మార్చేశారు. చేతులు ఊపుకుంటూ వస్తున్నారు. కార్డు స్వైప్ చేయడం, కీతో Atm మిషన్ తెరవడం, డబ్బులు తీసుకుని వెళ్లిపోవడం, ఇదే ఇప్పుడు ట్రెండ్ సృష్టిస్తున్న హైటెక్ చోరీ. మరి ఇలాంటి చోరీలను ఎలా అరికడతారో చూడాలి.